సరే త్వరగా ఇచ్చేసి వెళ్ళిపో. ఎవరు చూడట్లేదు కదా.
హ్మ్. <gasps> ఇది పగిలుంటే నీకు పగిలిపోయేది.
I'm sorry.
పద, మీ మేడ పైన పార్టీ చేసుకుందాం.
ఏ, మా ఇంట్లో మా అమ్మ నాన్న ఉన్నారు.
ఇప్పుడు ఎలా? ఒక్క బాటిలే తెచ్చా, వాళ్ళకి సరిపోదేమో.
పద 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 పద. రా రా రా. నువ్వేంటి నిజంగా వచ్చేసావు? మీ ఫ్రెండ్స్తో పార్టీకి వెళ్ళి ఉంటావు అనుకున్నాను.
అక్కడంతా ఆర్టిఫిషియల్గా ఉంటుంది. అదే ఇక్కడ చూడు, చీకటి, చందమామ, నక్షత్రాలు, మినుగురులు, అంతా రియల్ అండ్ న్యాచురల్. నాకు రియాలిటీ అంటే ఇష్టం. పార్టీ స్టార్ట్ చేద్దామా?
యా, నేను ఒకటి అడగచ్చా?
లేట్ అయిపోతుంది. అడుగు.
ఒక ఆడపిల్ల, పైగా క్లాసికల్ డాన్సర్వి అయ్యుండి ఇలా మందు తాగుతావా?
ఒకవేళ నేను మగాణ్ణి అయితే ఇలాగే అడిగేవాడివా? ఈ డిస్కషన్ ఎప్పటికీ ఎండ్ అవ్వదు, కానీ let's not spoil the moment.
హే, నేను తాగను.
చూడు, నేను నిన్ను సముద్రంలో మునగమనట్లేదు. బీచ్లో అలలతో ఆడుకోవడంలోని ఆనందాన్ని ఎక్స్పీరియన్స్ చేయమంటున్నాను, అంతే. <laughs>
భలే మాట్లాడతావు నువ్వు. అర్థం కాకపోయినా బాగుంటుంది. ఏం జాబ్ చేస్తావు?
ఇంకా చదువుకుంటున్నా. MPhil in clinical and criminal psychology.
Psychology. ఓ, మిమ్మల్నేనా సైకోలు అంటారు? ఓకే, చేదుగా ఉంటుందా?
ఉంటుంది, అందుకే స్ప్రైట్ కలిపాను. ఏ, అలా కాదు,
ఏంటి?
ఒకేసారి గ్లాస్ అంతా తాగేయాలి.
ఓకే.
Cheers.
చేస్ చేస్ చేస్.
1 2 3 తాగేయ్.
అచ్చా, స్ప్రైట్లో ఉందా?
ఫస్ట్ టైం కదా, స్ప్రైట్ ఎక్కువ కలిపాను. రిపీటా?
Sorry. Cheers.
Cheers. హ్మ్. హ్మ్.
First time నిన్ను ఇలా డ్యాన్స్ చేస్తున్నప్పుడే చూసా. నువ్వు నన్ను లాక్కుని వెళ్ళిపోయావు. ఆ రోజే ఫిక్స్ అయిపోయా నిన్నే పెళ్లి చేసుకోవాలని. కానీ నువ్వు హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ లాంటి దానివి. అందరూ నిన్నే కావాలనుకుంటారు. మరి నేను వెహికల్ ఇన్సూరెన్స్ లాంటి వాడిని. ట్రాఫిక్ చలన కట్టకుండా తప్పించుకోవడానికి మాత్రమే నన్ను కొనుక్కుంటారు. ఇవన్నీ నీ దగ్గర ఎక్స్ప్రెస్ చేసేంత ధైర్యం నాకు లేదు. కానీ ఇదిగో ఈ మందు వల్ల బయటకు వచ్చేసింది.
నువ్వు తాగింది మందు కాదు, స్ప్రైటే.
ఏంటి
ఆ బాటిల్ మా నాన్న ఖాళీ చేసింది. దాంట్లో స్ప్రైట్ పోసి తీసుకొచ్చా, అంతే.
ముందే చెప్పొచ్చు కదా.
హ్మ్. ముందే చెప్తే ఇలా ఎంజాయ్ చేయగలిగేవాడివా? హ్యూమన్ బ్రెయిన్‌కి కిక్ ఇవ్వడానికి నిజంగా మందు తాగాల్సిన అవసరం లేదు.
మళ్ళీ మొదలెట్టేసింది.
మందు తాగుతున్నా అనే ఇమాజినేషన్ చాలు. హ్మ్.
మా అమ్మ ఫోన్ చేసింది.
Hello, వేర్?
మా అమ్మ.
వేర్?
పద పద పద, రా రా.
ఏ వెయిట్, my bag.
ఏమైంది?
పద.
ఓ సారీ, ఇందాక మందు తాగాననుకుని సినిమాలో మందు తాగే సీన్స్ అన్నీ గుర్తొచ్చేసి ఓవర్ యాక్షన్ చేసి నీ గురించి నా ఫీలింగ్ అంతా చెప్పేశా. ఏమనుకోకు.
యాక్టింగ్ ఓకే, ఫీలింగ్స్ నిజమేనా? హ్మ్.